ఒకరి ఎడల ఒకరు చేదైన తలంపులను కలిగి ఉండవద్దు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా నాలుక మీద దృష్టి పెట్టాలి అనే సలహాను స్వీకరించాలి. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి అని కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చదువుతాము. ఈ వచనము కేవలము చేదైన మాటలు మాట్లాడడం గురించి మాత్రమే కాదు, చేదైన భావములు హృదయంలో కూడా ఉండకూడదు అని సూచిస్తుంది. నీవు ఒక్క మాటైనా మాట్లాడకపోవచ్చు, కానీ చేదైన ఆత్మను కలిగి ఉండవచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేనో వచనములోని చేదైన వేరు అంటే ఇదే. ఈ చేదు ఇంకా పెదవుల మీదకు రాలేదు, ఎందుకంటే ఈ చేదు నీ హృదయములో అప్పుడే ప్రారంభమవుతున్న వేరువలే ఉంటుంది. నీ భార్య అన్న మాటకో లేక తాను చేసిన పనికో నీ హృదయంలో చేదైన భావములు కలిగి ఉండవచ్చు. లేక ఎందుకు తానింకా తన తల్లిదండ్రులను అంటుపెట్టుకుని ఉంటుంది అని చిన్నగా నీవు చేదైన తలంపులను కలిగి ఉండవచ్చు. నీ ఇంట్లో దీని గురించి వాదనలు పెట్టుకోవడము లేక ఘర్షణలు జరగడము నీకు ఇష్టం లేక నీవు దీని గురించి పైకి మాట్లాడకపోవచ్చు. కానీ చేదైన వేరు నీ హృదయంలో మొలిచింది. ఆ వేరు అంతే ఉంటుంది అని నీవు అనుకుంటున్నావా? ఒకవేళ అది పెరగాలని నీవు అనుకోకపోయినా సాతాను దానికి నీళ్లు పోసి పెంచుతాడు. ఆ విధముగా సాతాను చేదైన వేరును త్వరగా పెంచాలని ఎల్లప్పుడూ ప్రయత్నిస్తాడు. ఆ చేదైన వేరును తీసివేయడానికి నీవేమీ శ్రద్ధను చూపించలేదు కనుక అకస్మాత్తుగా చేదైన మాటలు కానీ క్రియలు కానీ బయటకు వస్తాయి. అవును, ఇతరులను నిందించకుండా మరియు చేదైన తలంపులను కలిగి ఉండకుండా నీ హృదయమును భద్రపరుచుకోవాలి. ఏ క్షణంలో అయితే నీ హృదయంలో ఇవి మొలకెత్తినట్లు చూస్తావో వెంటనే వాటిని తీసి పారవేయాలి. ప్రియ స్నేహితులారా, కుటుంబాలలో ఒకరి ఎడల ఒకరము చేదైన వేరు కలిగి ఉండకుండానట్లు మమ్మును బలపరచి మీ శక్తితో కాపాడండి అని ప్రార్థించదము. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.